హలో అండి, నేను Aruna Nandagiri. ఇవైతే నైవేద్యం తినే పిట్టల వాయిసే. ఎక్కడ ఉందో కనిపిస్తలేదు. పొద్దున్నే వస్తున్నాయి నైవేద్యం తినే పిట్టలు. ఆ చెట్టు మీద ఉంటే ఎక్కువ శాతం, టవర్ మీద అయితే రామచిలుక కాకు ఉంది. పక్షులు తిరుగుతూనే లేవు, పోదక్కువారు. సరే మరి పనులు స్టార్ట్ చేసుకుందాం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్కృత నారాయణీ నమస్కృత. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక బయటకు వెళ్దాం. నిత్య పూజ, ఇక పాత పూలు తీసేయడం, కొత్త పూలు పెట్టుకోవడం, ఇక దీపారాధన చేయడం, తర్వాత ధూపం సమర్పించడం, నైవేద్యం సమర్పించడం, దీపం ధూపం నైవేద్యం, పూలు అలంకరించడం, ఇక వింజమార, ఇవన్నీ ఇక అట్లా ఐదు ఉపచారాలు మొత్తానికి ఉండేటట్టు చేయాలంటారు. నీరు సమర్పించడం మీకు అయిపోయి ఇక ఆచమనం చేయడం, రోజు సంకల్పం చెప్పుకోవడం, ఇవన్నీ కొందరు చేస్తారు. కానీ ఇక ఎంత దోస్తే అంత అంతే. ఉండి నేను Aruna Nandagiri. ఇక పాలైతే పెట్టిన. ఇక షరా మామూలే ఉప్మా చేస్తున్నా. ఇట్లా చూడంగానే ఏదో మర్చిపోయినా అని అనిపించింది. ఇగో చూడండి పప్పులు, కళ్ళు మనం వెంటనే ఇక్కడ ఏదో ఉంది అని అనిపించింది. అంటే చూ చూపుతోటే ఏదో సంథింగ్ లేదు అని అనిపించింది. మరి ఏంటిది అని కూడా మళ్ళీ అప్పటిదప్పుడే ఆలోచించుకున్నా. ఇక అట్లా చిన్నది కూడా ఏర్పాటు చేసుకుంటే కళ్ళు కూడా.
ఇక ఉప్మా చేసేస్తున్నా. ఇగో క్యారెట్ తురిమి పెట్టిన, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు. అయితే రోజు చెప్పినట్టుగానే క్లీనింగ్ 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 ఇదే పని. ఇక దాదాపుగా ఓ నాలుగైదు నెలలు అవుతుంది కదా మనం ఇల్లు వర్క్ కంప్లీట్ చేసి. అప్పటి నుండి ఇంకా మామూలుగా చిన్న చిన్నగా దులుపుకోవడమే కానీ ఇక మళ్ళీ రెండు మూడు నెలలు అయిందంటే మళ్ళీ ఎప్పుడు ఎంత కొత్త ఇల్లు అయినా మళ్ళీ క్లీన్ చేయాల్సిందే. మనం అప్పుడప్పుడు చేసుకున్నా కానీ మళ్ళీ డీప్ క్లీనింగ్ లాగా కంపల్సరీ మళ్ళీ చేయాల్సిందే. ఇదైతే బాగా చిక్కుతుంది పైన దగ్గరుంటే. ఇక జనరల్గా మనకు తెలిసిందే కాబట్టి చేసేస్తా. చూడండి ఇప్పుడు కొత్తిమీర లాస్ట్కి వేసుకుంటారు కొందరు, ఇక నేనైతే ఇప్పుడే వేస్తా, ఎందుకంటే దానిది ఒక ఫ్లేవర్ వస్తుంది. ఉప్మా కూడా రకరకాలు చేస్తారు కదా, లూజుగా ఉండే ఉప్మా ఉంటుంది కదా కొంచెం, అప్పుడప్పుడు పెళ్ళిళ్ళలా చేసేది. రవ్వ వేసుకుందాం. ఇక చూడండి ఎందరు ఉంటే అన్ని కప్పులు వేసుకోండి, అంతే సరిపోతుంది. ఇంకెక్కువైతే వాటిగా వేస్ట్ అవుతుంది, మళ్ళీ ఇంకోసారి కూడా మనం చేసుకుంటాం కదా ఉంటే. అట్లా కొలతలు ఒక్కొక్కసారి నే కొత్త కొత్తగా చేసే వాళ్ళ కోసమే ఏదైనా కొలత చెప్పేది. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా చూస్తారు కదా, మన ఈరోజు చూసిన వీడియో రేపు చూసే వాళ్ళు చూస్తారో లేదో లేదు, రేపు కొత్త వాళ్ళు రావచ్చు, అట్లా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక మనం కంపల్సరీ కొలతలు చెప్పడమే. ఉప్మా అది ఉప్పు. ఇక చూడండి ఈ కప్పుతోటి ఒకటి రవ్వ వేసుకుంటే రెండు వేసుకోవచ్చు వాటరు, లేకుంటే కొంచెం పొడి పొడి ఉండాలంటే ఒకటిన్నర వేసుకోవచ్చు, మీ ఇష్టం. అట్లా అయితే ఇది రోస్టెడ్ రవ్వ నేను చేసేది. ఒకవేళ ఆయిల్ తినద్దు, ఆయిల్ ఎక్కువ తినము అనే రిస్ట్రిక్షన్ ఉంటే మీరు ఇప్పుడు మనం వేసిన ఆయిల్ తోటే కంప్లీట్ చేసుకోవచ్చు. మాకేం లేదు వేసుకుంటాం అనుకుంటే ఈ టైంలో కూడా కొంచెం వేసుకోవచ్చు. రోస్టెడ్ రవ్వ కాబట్టి ఈజీగా ఆయిల్ తక్కువ వాడినా కానీ వస్ మంచిగా వస్తుంది. అందుకు అందుకని చెప్తున్నా. ఇక చూడండి, ఇట్లా మనం అందులో వేసి ఒక రెండు నిమిషాలు దింపంగానే ఇట్లా పొడి పొడిగా మారింది కదా. నేనైతే ఆయిల్ వేయద్దు అనుకుంటున్నా, ఎందుకంటే సరిపోతుంది. ఆయిల్ చాలా తక్కువనే, సాధ్యమైనంత తక్కువ తినడానికే ప్రయత్నం చేయాలి. వాటర్ వేద్దాం. వాటర్ వేసి మూత పెడదాం. ఇక చూడండి, గోరువెచ్చగా అయితే సరిపోతుంది. వాటర్ ఎక్కువ బాయిల్ అయితే కూడా పైకి చిత్తుతాయి. ఇక మూత పెడదాం. ఫైవ్ మినిట్స్ లోపల మనకు సూపర్ ఉప్మా రెడీ అయిపోతుంది. ఇక పాలైనవి పక్కకు పెడదాం. సూపర్ ఉప్మా రెడీ అయిపోయింది. ఇక సర్వ్ చేసుకుందాం. ఎంత బాగా ఉడికిందో చూడండి. వేడ టీ కూడా చేసి పెడదాం. ఆల్రెడీ మా వారు కాల్ మాట్లాడుతుండ్రు. మనది ఎట్లాంటి లేట్ ఉండద్దు, వాళ్ళది ఎంత లేట్ ఉన్నాయి. రామచిలకలు అయితే అల్లరి చేస్తున్నాయి. ఇప్పటిదాకా చాలా అల్లరి చేసినాయి. చూడండి, మన పూజకు పూలు తెంపిన తర్వాత చెట్లు ఎంత బోసి పోతున్నాయో. చిలుకలు బాగా అల్లరి చేసినాయి ఇప్పటిదాకా. ఒకసారి వస్తే చూద్దాం మళ్ళీ. ఇంకా మన వంట రైస్ అవుతుంది. ఇక్కడైతే నేను కాలీఫ్లవర్ చేస్తున్నా. ఈరోజు కాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నా. దీనికైతే కాంబినేషన్గా చారు అట్లాంటిది ఏమో అవసరం ఉండదు, రైతా చేస్తా అనుకుంటున్నా. నాకు ఇప్పుడు చల్లగా ఉంది వాతావరణం, పెరుగు ఎక్కువ ఉడకలేదు కాబట్టి మరి రైతా చేసి పెడదామని అయితే ఆలోచిస్తున్నా. చల్లచారు అయినా చేసుకోవచ్చు, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చల్లచారు అయినా చేసుకోవచ్చు, లేదంటే రైతా చేసుకోవచ్చు. మనకి ఎట్లా నచ్చితే అట్లా. అయితే మనకు శ్రావణ మాసం కోసం అన్నీ ఏవో ఏవో శుభ్రం చేసుకున్నాడు. అవసరం ఉన్నా లేకున్నా ఒక టైం వచ్చినప్పుడు ఇక అన్నీ క్లీన్ చేయాలనిపిస్తుంది. ఇక అట్లా అట్లాంటప్పుడే మరి క్లీన్ అయితే కూడా మనము ఒక్కొక్కసారి ఆ టైం రాకపోతే ఇంక ఇప్పుడు ఎందుకు తీయ అన్నట్టుగా ఉంటాం కదా. ఇక ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి అన్నీ క్లీన్ చేసుకుంటే ఇక బాగుంటుంది అన్నట్టుగా అన్నీ ఏదో ఏదో చేయాల్సి వస్తుంది. ఇక పూజా రూమ్లో అయి ఇక క్లీన్ చేసుకోవడం. ఇక మళ్ళీ వరలక్ష్మి వ్రతం కోసం మనకు అసలు అమ్మవారిని అలంకరించ అలంకరించడానికి ప్రతి సంవత్సరం కొన్ని పక్కకు పెట్టుకునేది, మాడిఫికేషన్ చేసుడు ఇవన్నీ అయినాయి కదా. అట్లేసరికి ఇక వస్తువులు అన్నీ ఉన్నాయా లేవా అవి కూడా చూసుకొని మళ్ళీ ఒకసారి టవర్కి వెళ్ళి తెచ్చుకోవాలి ఏమన్నా లేకపోతే. అన్నీ ఇక అట్లా జ్ఞాపకం చేసుకోవడం. ఇక్కడ చూడండి కాలీఫ్లవరు మంచిగా రెండు సార్లు కడిగి ఒక పది నిమిషాలు పావు గంట ఇట్లా వాటర్లో వేసి ఉప్పేసి ఉంచాలి. ఉప్పేసి ఉంచితే మంచిగా ఇక ఒకవేళ చిన్న ఈ కాలీఫ్లవర్లో పురుగు అనేది కామన్, అట్లాంటివి ఉంటే బయటకు వచ్చేస్తాయి మనం వేసినప్పుడు ఉప్పేస్తే. రైస్ అయింది, బంద్ చేద్దాం. అయితే ఇక్కడైతే నేను ఇప్పుడు లంచ్ టైం వరకే వేస్తున్నా. కొన్ని కొన్ని కూరలు ఎక్కువ చేస్తే చల్లగా అయినాక తినాలంటే తినబుద్ధి కాదు. ఇక ఒక్కొక్కసారి ఏమో మనము చూడండి మన కర్రీ అయితే కాలీఫ్లవరు కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. ఇక ఇప్పుడు ఉప్పు కారం వేసేద్దాం. ఉప్పు మిరప్పొడి రెండు వేసినాం. ఇక టమాటాలు కూడా వేస్తున్నా. ఇక పెరుగు అసలు వేసుకోండు వేసుకుంటలేరు, వర్షం మొన్నదాకా పడ్డది కాబట్టి ఈ సీజన్లో కూడా కొంచెం జలుబులు అట్లాంటివి వస్తాయి, అందుకని కొందరు వేసుకుంటారు కొందరు వేసుకోరు. ఇక ఇప్పుడైతే మరి మనం అది జాలి పెట్టుకుందాం. అండి కాలీఫ్లవర్ డీప్ ఫ్రై చేసుకోవడానికి కాలీఫ్లవర్ను మంచిగా కడిగినాం. కడిగిన తర్వాత ఇక రెండు మూడు సార్లు కడగాలి. తర్వాత అందులో ఉప్పు, కారం, తర్వాత బియ్యపిండి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసినాం. కొంతసేపు ఇట్లా మిక్స్ చేయాలి. చేస్తే ఉల్లిగడ్డ ఫ్లేవర్ అంతా కొంచెం ఆ పిండికి పట్టుకొని కొంచెం మంచిగా ఉంటుంది టేస్ట్. అట్లా కరివేపాకు స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఇట్లా అన్నది ఇట్లా అన్న కొద్దీ మంచిగా వస్తుంది. అయితే ఇక అప్పుడప్పుడు కొన్ని డీప్ ఫ్రై చేయాల్సిందే, చేయకపోతే ఇక నడవది. అయితే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, కాకపోతే ఆయిల్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ది వాడుకుంటే కొంచెం అందులో గుడ్డిలో మెల్ల అన్నట్టుగా కొంచెం మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎంత ప్రయత్నం చేసినా ఇక బాగా చేయలేము. అందుకని ఆయిల్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ది వాడుకుంటూ కొంచెం చిన్న పాత్ర పెట్టుకొని వాడుకోండి. ఇక స్టోరేజ్ ప్రాబ్లం వస్తే క్లియర్ చేసిన. ఇది బియ్యపిండిలో మనము ఉప్పు, కారం వేసుకున్నాం. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసి కాలీఫ్లవర్ డీప్ ఫ్రై చేసుకుంటున్నాం. అయితే ఇది కార్న్ ఫ్లోర్ తోటి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇక ఇట్లా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా ఫ్రై అయితే తినచ్చు అన్నట్టుగా చేస్తున్నాం. అట్లా చేద్దాం, అన్న అయిన తర్వాత చేస్తాం.
ఇప్పుడు రైతా కూడా చేస్తా. మరి రైతా చేసిన తర్వాత మనం ఇక లంచ్ చేసేద్దాం. ఇక ఏం లేదు, సింపుల్గా ఉప్పు వేసుకొని కొత్తిమీర, మిర్చి, ఉల్లిగడ్డలు వేసుకుంటే సరిపోతుంది, అంతే సింపుల్గా రైతా.
రోజు మన లంచ్ అయితే సింపుల్ లంచ్. ఇక పెరుగు, కాలీఫ్లవర్ టమాటా కర్రీ, ఇక కాలీఫ్లవర్ డీప్ ఫ్రై, తర్వాత పెరుగు. ఇది లంచ్. ఏంట సింపుల్గానే అవుతుంది. ఇక అంతే, ఇక అంతకంటే ఎక్కువ తినలేం కదా. మరి ఇప్పుడైతే తింటే ఈవినింగ్ ఇంకా పక్షులు అవన్నీ వస్తే ఏమన్నా చూపిస్తా. కోతులు, పక్షులు, ఆవులు ఏవచ్చినా కానీ ఈవినింగ్ మళ్ళీ మన వీడియోలో కనిపిస్తే ఇప్పుడైతే ఇంతే లంచ్ చేసేద్దాం. నైవేద్యం తినే పిట్ట చూడండి, కిస్మిస్ పండ్లు తింటుంది. వర్షాకాలం ఖరాబ్ అవుతూ ఉంటాయి పల్లీలు అవి ఇవి. పెడితే ఫ్రిడ్జ్లో పెట్టాలి, లేకుంటే తడి లేకుండా ఉండాలి. కొంచెం తేమున్నా కూడా పాడవుతూ ఉంటాయి. నైవేద్యం తినే పిట్ట వెళ్ళిపోయింది. వాషింగ్ మిషన్లో బట్టలు అయిపోయినాయి, ఎండేసేద్దాం. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక కోకిల అయితే కూస్తుంది, మరి చూద్దామని వచ్చేసరికి సైలెంట్గా అయింది. ఇట్లా వేస్తాయి కోకిలలు రోజు ఆట పట్టిస్తాయి. ఆకాశం అయితే భలే కలర్ కనిపిస్తుంది కదా. ఇక ఈరోజు బంగ్లా పైకి వెళ్ళలేదు.